హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఈ మధ్య అయితే ఫంక్షన్ల మీద ఫంక్షన్లు తగులుతున్నాయి అన్నమాట. ఇంకపోతే ఇది ఎక్కడంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రాముల వారి కళ్యాణోత్సవం ఉభయ వాళ్ళప్పుడు తీసిన వీడియో ఎడిట్ చేసి పెట్టడానికి నాకు ఎంత టైం పడుతున్నదో చూడండి ఫ్రెండ్స్ కదా. ఎప్పటి వీడియో అప్పుడు అప్లోడ్ చేయడానికి టైమే లేదు అసలు. ఇకపోతే ఇంకా అదే వదిలేయండి, మీకు చెప్తాను చూడండి. మా అమ్మ వాళ్ళది వచ్చేసి పెళ్లి ఉత్సవం అన్నమాట. ఇక ఎవరైనా మగబిడ్డ పుడితే మొక్కుదారు, మా అన్న ఆడబిడ్డ పుడితే టెంకాయలు కొడతానని చెప్పేసి మొక్కున్నాడు. అందరికీ చెప్తే ఈ మాట షాక్ అయినారనమాట. నూటొక్క టెంకాయ కొట్టినాడు, ఆడబిడ్డ పుడితే నూటొక్క టెంకాయ కొడతాను మొక్కున్నాడు. ఇంక మా అన్న, మా వదిన వాళ్ళ తమ్ముడు, నేను, మా పిల్లలు అందరం ఫుల్ హ్యాపీగా టెంకాయలు పగలగొట్టినాం అనమాట. దేవుని ముందర అయితే ఇంటి దగ్గర, ఇంటి ఎదురుగా దేవుడు వస్తుంది ఊరేగింపు. మా అన్న హ్యాపీ అనేది టెంకాయలు పగలగొట్టడంలో చూసిన నేను, అంత హ్యాపీగా ఉన్నాడు. అయితే ఇంకా ఆడబిడ్డ అంటే ఇంటికి మహాలక్ష్మి అనమాట. ఆడబిడ్డ లేని ఇల్లు బోసిగా ఉంటుంది, ఆడబిడ్డ ఉన్న ఇల్లు కళ కళ వెలిగిపోతుంది అస్సలు. ఏమంటారు, నిజమేనా? మీలో ఎంతమందికి ఆడబిడ్డ అంటే ఇష్టమో మనసు మీద చెయ్యి పెట్టుకొని కామెంట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక అది ఎలా చేస్తారంటే మామూలుగా తొమ్మిది ఉత్సవాలు చేస్తారు రోజు మార్చి రోజు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా చేస్తారు. మా అత్తోళ్ళ ఊర్లో ఎలా చేస్తారంటే రోజు మార్చి రోజు చేస్తారు, ఉత్సవాలు చేస్తారు. ఇక్కడ మాత్రం రోజు మార్చి రోజు ఉభయవాలు చేస్తారనమాట. అయితే ఈరోజే ఉభయం రోజే వచ్చి మా అన్నది మొన్న మ్యారేజ్ అయిందని చెప్పిన కదా, తనది ఎంగేజ్మెంట్ అనమాట. ఇంకా మేము అక్కడ జరిపింది ఈవినింగ్ నైట్ దాకా అక్కడ జరిపింది. అక్కడ నుంచి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి అయితే మళ్ళీ ఇంటి దగ్గర ఆ రోజు వెళ్ళేటప్పుడు సెవెన్కంతా నైటు పిండి కొట్టి ఎత్తుకొని పోయి దేవుని ద ఊరు మొత్తం బ్యాండ్ బ్యాండ్ మేళంతో అందరూ ఎత్తుకొని పోయి అక్కడ పోసేసి మామూలుగా మనకు పెళ్ళి ఎలా చేస్తామో అలా సూపర్గా చేస్తారనమాట. తర్వాత మళ్ళీ మామూలుగా అయితే నాలుగు ఐదు అయిపోతుంది అనమాట. దేవుణ్ణి బాగా డెకరేషన్ చేసి ఇంకా ఊరి మీద వచ్చే కొందికి లేట్ అయిపోతుంది. ఇంకా ఈరోజు కొద్దిగా ఫాస్ట్గానే రెండుకంతా బయలుదేరేసినారనమాట. రెండుకు బయలుదేరితే ఇంకా నాలుగు అయిపోయింది మేము పడుకునే కొంది. ఇంక వన్ అవరే మళ్ళీ లేసేసినాం అనమాట తెల్లారితో. నైట్ అంతా అసలు నిద్రే లేదనమాట, ముగ్గులు వేయడానికి సరిపోతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా పిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, నేను, మా పెద్ద వదిన, మా రెండో వదిన, మా అక్క, ఇంకా ఇలా అయితే ఇంకొక పాప మా అక్క కూతురు. ఇంక మేమైతే సగం రేతిరి దాకా కూడా టైమే చూసుకోలేదన్నమాట. మేము టైం అవుతా అన్నది. ఇంకా మేము హ్యాపీగా నలుగురం కలిసినాక హ్యాపీగా ఉంటుంది కదా. ఎప్పుడో ఒకసారిగా ఎప్పుడో ఒకసారి కదా, ఎప్పుడు కలుస్తుంటాము. ఏమైనా సరే నలుగురం ఒక దగ్గర ఉన్నప్పుడు ఆ హ్యాపీ అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంక పోతే దేవుడి ముందర ఫస్టు కళ్యాణం చేసేటప్పుడు బ్యాండ్ మేళం పెట్టినారనమాట. అప్పుడు మేము ముగ్గులు వేసుకుంటాను. సరేలే ఇప్పుడే అక్కడ పెళ్ళి మళ్ళీ కదా అని చెప్పి మేము, పంతులు గారేమో మైక్లో మంత్రాలు చదువుతున్నాడు, మేము నార్మల్గానే కదా చదువుతున్నాడు, పెళ్ళి ఇంకా అవ్వలేదు అనుకునే లోపల జస్ట్ పెళ్ళి అయిపోయింది. వెళ్ళి చూద్దామంటే చూడలేకపోయినాం అనమాట. చాలామంది వెళ్ళి చూస్తారు, మేము వెళ్ళి చూస్తాం, బట్ ఈసారి మిస్ అయినాం అనమాట. రాముల వారి కళ్యాణం పంతులు వారు చేస్తారు చేసేటప్పుడు అయితే. ఇంకపోతే డీజే డ్రమ్స్ ఫుల్గా పెట్టినారనమాట. ఇంక బయట వేద్దామన్నది మా వదిన. వద్దు వదిన బాగుండదు అని చెప్పేసి, విలేజ్ కదా అనేసి మేము ఇంట్లోకి వెళ్ళి, దేవుడు మా ఇంటి ముందు నుంచి కొద్దిగా అట్లా మూవ్ అయినారు. ఇంకా ఇంట్లోకి వచ్చేసి టీవీలో డీజే డ్రమ్స్ పెట్టుకొని ఫుల్ హ్యాపీ అంటే అంత హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఎవరి హ్యాపీ వాళ్ళది కదండి, ఏమంటారు? ఇంకైతే పుచ్చకాయలు, దోసకాయలు, గుగ్గుళ్ళు, పులుసన్నాలు అట్లా ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళైతే ఇంటి దగ్గర కాయకర్పూరంతో ప్రసాదాలు ఇచ్చి దేవుణ్ణి అయితే చాలా బాగా ఊరేగింపు చేస్తారన్నమాట. సూపర్గా చేస్తారు మా అమ్మల ఊరి దగ్గర ప్రతి ఒక్క కార్యం. మా అత్తల ఊరి దగ్గర విలేజ్ కాబట్టి మాకు ప్రతి ఒక్కటి సూపర్ అంటే సూపర్గా ఎంజాయ్ చేస్తాం మేమైతే. మీ ఊర్లో ఎలా చేస్తారా? చేస్తే కామెంట్ చేసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. సీ.